నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మహామొగ్గలాన బంతే పరినిర్వాణం చెందిన విషయం గురించి ఈరోజు చెప్పుకుందాం. పెరిగిపోతున్న బుద్ధ భగవానుని కీర్తి ప్రతిష్టలను చూసి ఇతర సాంప్రదాయానికి చెందిన కొందరు పెద్దలు, అంటే వేరే సాంప్రదాయాలు ఉంటాయి కదా, బ్రాహ్మణ ఇంకా జైనులు, ఇలా రకరకాల అప్పుడు సాంప్రదాయాలు ఉండేవి. వాళ్ళందరికీ కూడా బుద్ధుడు బోధించే విషయాలు అంటే బుద్ధుడికి శిష్యులు ఎక్కువైపోతున్నారు అని అసూయ ఉండేది. అందువల్ల వీళ్ళని ఏదో ఒకటి చేయాలని వాళ్ళ అంతరంగంలో ఈర్ష్యతో జలించిపోయేవాళ్ళు అనమాట. ఎంతో బుద్ధి బల సంపన్నుడైన మొగ్గలాయనుడి వల్ల భగవానునికి ఇంత ఘనత ఏర్పడిందని భావించారు. దేవలోకంలోని గొప్ప గొప్ప విషయాలు మానవులకి తెలియపరిచి వారిని పుణ్యశీలాలను వృద్ధిపరిచే సత్కర్మలు చేయవలసిందిగా ప్రేరేపిస్తూ, నిరయ నరకలోకాల విషయాలను తెలుపుతూ, పాపపు పనులు చేయడం వల్ల లభించే భయానక ఫలితాలను అనుభవించవలసి వస్తుందని హెచ్చరిస్తూ మహామొగ్గలానుడు చేసే ధర్మోపదేశం వల్లే ఈ శ్రమణ సంప్రదాయం వృద్ధి చెందుతుందని వారు భావించారు. మొగ్గలానుడి వల్లే బుద్ధుని ఖ్యాతి అంటే కీర్తి అనేది పెరిగిపోతుందని, అందువల్లే తమకు ఏ సత్కారాలు జరగడం లేదని భావించి కొందరు నిగంఠ సన్యాసులు, నిగంఠ అంటే మహావీరుడు ఉన్నాడు కదా జైనుడు, వాళ్ళ నిగంఠ సన్యాసులు మహామొగ్గలానుణ్ణి చంపాలని కుట్ర పన్నారు. నిఘంటులో లేకపోతే వేరే సాంప్రదాయమో పూర్తిగా తెలియదు, ఇక్కడ ఎవరిని మనం మెన్షన్ చేయట్లేదు. కాకపోతే వేరే సాంప్రదాయానికి చెందిన వాళ్ళు ఈర్ష్యతోటి ఇంకా మహామొగ్గలాన బంతేని చంపాలని కుట్ర పన్నారు. రాజగృహలోని కళాశీలలో విడిది చేసి ఉన్న మహామొగ్గలానుణ్ణి చంపేందుకు వారు కొందరు హంతకులకు ఏర్పాటు చేశారు. ధనం వల్ల అంటే ధనం మీద ఉన్న ఆశ వల్ల ఆ హంతకులు మొగ్గలానుణ్ణి చంపడానికి సిద్ధమయ్యారు. ఒకరోజు రాత్రి మహాతేరుని కుటీరాన్ని చుట్టుముట్టారు. తాను ఆశ్రమాన్ని చుట్టుముట్టడం తెలుసుకున్న, అంటే తానున్న ఆశ్రమాన్ని చుట్టుముట్టడం తెలుసుకున్న మహామొగ్గలాన బంతే తన అతీంద్రియ శక్తులతో వారికి కనిపించకుండా మాయమై ఒక చిన్న రంధ్రం గుండా తప్పించుకున్నాడు. రెండవ రోజు కూడా వారు మరలా చంపడానికి ప్రయత్నించారు. ఆయన మళ్ళీ కుటీరపు కప్పును తొలగించుకొని ఆకాశ మార్గాన తప్పించుకున్నాడు. మూడవసారి ఆయన నివసిస్తున్న ప్రాంతాన్ని చుట్టుముట్టారు. అయితే ఇక ఆయన పూర్వకర్మ ఆ సమయంలో పూర్తిగా పరిపక్వం కావడానికి వచ్చి ఉండడంలో ఆయన అతీంద్రియ శక్తులు కొరగాకుండా పోయాయన్నమాట. అదృశ్యం అవ్వలేకపోయాడు, వారి నుండి తప్పించుకోలేకపోయాడు. ఆయన్ని హత్య చేయడానికి వచ్చిన హంతకులు మహామొగ్గలాన బంతిని పట్టుకొని తీవ్రంగా కొట్టారు. చనిపోయాడనుకొని అతన్ని తీసుకెళ్ళి చెట్ల పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. భగవానుణ్ణి దర్శించుకోకుండా పరినిర్వాణం చెందరాదని తలచి తన ధ్యాన శక్తితో తనంతట తానుగా కూడదీసుకొని ఆఖరిసారిగా బుద్ధుణ్ణి ప్రణమిల్లడానికి ఆకాశ మార్గాన జేతవన ఆరామానికి వచ్చాడు. వచ్చి నేను పరినిర్వాణం చెందదలుచుకున్నాను అని భగవానునికి మహామొగ్గలాన బంతి చెప్తాడు. పరినిర్వాణం చెందుతావా అని భగవానుడు అంటాడు. అవును భగవాన్. ఎక్కడ? బంతే, కాలశీల ప్రదేశంలో చివరిసారిగా నాకు ధర్మం వినిపించు, నీ వంటి శ్రావకుడు మళ్ళీ నాకు లభించడు అని భగవానుడు అంటాడు. మహామొగ్గలాన బంతే చివరిగా భిక్షు సమావేశంలో ధర్మోపదేశం వినిపించి బుద్ధునికి ప్రణమిల్లి కాలశీల వెళ్ళి పరినిర్వాణం చెందాడు. ఆ తర్వాత భిక్షు సభలో అంతటి మహాతేరుడైన మహామొగ్గలానుణ్ణి ఎలాంటి మరణం సంభవించింది, ఇది సముచితంగా జరగలేదు అనే చర్చ జరిగిందనమాట. ఈ విషయం భగవానుని దృష్టికి వెళ్ళింది. సో ఇటువంటి ఇద్దిమంతుడైన ఈయన్నే కొట్టి చంపారు అనే విషయం భగవానుడికి తెలిసింది, భిక్షువులు వీటి గురించి మాట్లాడుకుంటున్నారని. భిక్షువులారా, ఇప్పుడు మొగ్గలాన తన వ్యక్తిత్వానికి అనుగుణంగా మరణాన్ని పొందలేదు, ఇంతకు ముందు కూడా పొందలేదు. అతీత కాలంలో అంటే ఎన్నో జన్మలకు ముందు మొగ్గలానుడు వారణాసిలో ఒక సంపన్న కుటుంబంలో జన్మించాడు. వృద్ధులైన తల్లిదండ్రులను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. ఇంటా బయట అన్ని పనులు అతడే చేసుకోవాల్సి వచ్చింది. తల్లిదండ్రులు అతనికి వివాహం చేశారు. ఇంట్లో పని అతని భార్య చేసుకుపోయేది, బయట పని మహామొగ్గలానుడు చేసుకుంటూ పోయేవాడు. ఇలా కొన్నాళ్ళు ఆ కోడలు తన అత్తమామలను ప్రేమగా చూసుకుంది. వారు ముసలివారయ్యే కొలది వారికి సేవలు చేయడం ఆ కోడలికి దుర్భరం అనిపించసాగింది.
ఒకరోజు భర్తతో ఇలా అంటుంది, నేను ఇక మీ తల్లిదండ్రులతో కలిసి ఉండలేను, వారికి సేవ చేయలేను అని చెప్పింది. కానీ అతడు, నా తల్లిదండ్రులు అంటే వాళ్ళని ప్రేమతో చూడటం కోసమే నిన్ను వివాహం ఆడాను, మనం వేరుగా ఉండటం కుదరదు అని కరాఖండిగా చెప్తాడు. భార్య మరికొన్నాళ్ళు తన అత్తమామల ఆలనా పాలనా చూసింది. వృద్ధులయ్యేసరికి వాళ్ళు గుడ్డివారైపోయారు, చెవిటివారయ్యారు. మలమూత్రాదులు కూడా శుభ్రం చేసే పని ఆ ఇల్లాలి మీదే పడింది. ఇదంతా చేయలేక ఆమె ఒక ఉపాయం ఆలోచించింది. భర్త ఇంటికి వచ్చేసరికి ఒగలుపోతూ సపర్యలు చేసి మెల్లగా అత్తమామల గురించి కొన్ని అబద్ధాలను అల్లి వాటిని చిలువలు పలువలు చేసి చెప్పసాగింది. మొదట్లో మొగ్గలానుడు అంతగా పట్టించుకోలేదు. తర్వాత తర్వాత భార్య మాటలు నమ్మసాగాడు. ఒకరోజు భర్త వచ్చేసరికి ఇల్లంతా అత్తమామలు తిన్న ఎంగిలి విరజిమ్మింది. భర్త వచ్చి ఏమిటిది ఆగమాగంగా ఉంది అని కోపడ్డాడు. ఇది మీ తల్లిదండ్రుల నిర్వాకం అని ఆమె ఆ ఆగాన్ని శుభ్రం చేస్తూ, ఈరోజు కొత్తేమి కాదులే, రోజు ఉన్నదే, కాకపోతే మీరు వచ్చేసరికి ఈరోజు శుభ్రం చేయలేకపోయాను అంతే అని నిష్ఠూరాలు పోయింది. ఈ విధంగా ఆమె భర్తను తన వలలో వేసుకుంది. ఇలాగే ఒకరోజు మలమూత్రాదులను విరజిమ్మి శుభ్రం చేస్తూ భర్తకు కనిపించింది. ఇంకా అతడు భార్య చేసే సేవ చూసి జాలిపడి తల్లిదండ్రులను వదిలించుకునే దశకు వచ్చాడు. ఏం చేద్దాం అని భార్యను అడుగుతాడు. ఇద్దరు పథకం వేశారు. ఆ పథకం ప్రకారం తల్లిదండ్రులను ఒక దున్నపోతుల బండి మీద దగ్గరలో ఉన్న అడవికి తీసుకొని వెళ్ళారు. అడవి మార్గంలో దొంగలు దొంగలు అని పెద్దగా అరుస్తూ వారికి దూరంగా పోయినట్టు పోయి, అంటే ఆ తల్లిదండ్రులకి దూరంగా పోయినట్టు పోయి మరల వారి దగ్గరికి వచ్చి దొంగ దొంగ మాట్లాడుకుంటున్నట్లు గొంతులు మార్చి భార్యాభర్తలు ఆ వృద్ధులను అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చితకబాదారు. ఆ వృద్ధులు, కుమారా మీరు పారిపోండి, ఈ దొంగలు మిమ్మల్ని కూడా చంపుతారు, మేము ముసలివాళ్ళం అయిపోయాం, చనిపోయినా పర్వాలేదు అని తమ కుమారుని క్షేమం కోరుకుంటూ ప్రాణాలు విడిచారు. వారు మరణించిన తర్వాత ఆ భార్య భర్తలిద్దరూ కూడా వాళ్ళ అంటే ఆ వృద్ధుల శవాలను దహనం చేసి ఇంటికి వెళ్ళారు. ఈ దుష్కర్మ వల్ల, ఎప్పుడో ఆ జన్మలో చేసిన దుష్కర్మ వల్ల ఆ కర్మ యొక్క విపాకం ఇప్పుడు ముందుకు వచ్చింది. సో ఆ దుష్కర్మ వల్ల మహామొగ్గలానుడు ఎంతో కాలం నరకంలో దుఃఖాన్ని అనుభవించాడు.
తల్లిదండ్రులను చంపడం అన్నది చాలా పెద్ద కర్మ అన్నమాట. చాలా కాలం వరకు నరకలోకాల్లో అనుభవించవలసి వస్తుంది. తల్లిని చంపడం, తండ్రిని చంపడం, బుద్ధుడిని ఒంటి నుండి రక్తం వచ్చేలాగా గాయం చేయడం, భిక్షు సంఘంలో విభేదాలు తీసుకురావడం, మిథ్యా దృష్టిని కలిగి ఉండడం, ఇంకా అర్హంతుణ్ణి చంపడం, భిక్షునీలను చేర్చడం, ఇవన్నీ కూడా ఘోర ఫలితాలను ఇస్తాయని బుద్ధుడు చెప్తాడు. ఈ దుష్కర్మ వల్ల మహామొగ్గలానుడు కూడా ఎంతకాలం నరకంలో దుఃఖాన్ని అనుభవించాడు. చివరి జన్మలో కూడా ఆ కర్మఫల అవశేషం మిగిలి ఉండడంతో దొంగలచే చంపబడ్డాడు. ఈ ధర్మాన్ని వెలుగులోకి తీసుకువచ్చే గాథలు ధమ్మపదంలో ఉంటాయి. పాపకర్మలు చేసేటప్పుడు పాపికి ఆ పాపకర్మల ఫలితంగా అగ్నిలో కాలిన వానిలా కష్టపడవలసి ఉంటుందని తెలియదు. సో ఈ గాథను భగవానుడు చెప్తాడనమాట. శిక్షార్హులు కానీ నిరపరాధ వ్యక్తులకు హాని చేసేవానికి త్వరలోనే ఈ క్రింద చెప్పబడిన ఏదో ఒక చెడు ఫలితం కలుగుతుంది. అంటే శిక్షార్హులు కానీ నిరపరాధ వ్యక్తుల్ని వారికి హాని చేసేవాళ్ళు, చంపడం కానీ కొట్టడం కానీ ఇలాంటివి చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళకి ఈ చెడు ఫలితం కలుగుతుంది. ప్రచండ వేదన, ధనహాని, శరీరం కృషించడం, ఏదైనా పెద్ద వ్యాధి రావటం, ఉన్మాదం, రాజు ద్వారా అతనికి నష్టం జరగటం, దారుణమైన నింద, అన్నదమ్ముల మరణం, భోగనాశనం జరగవచ్చు, లేదా వారి గృహాలు అగ్ని ప్రమాదంలో కాలిపోవచ్చు. అటువంటి దుష్టబుద్ధి చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తాడు. ఈ విధంగా ఎప్పుడో చేసిన కర్మ దాని విపాకం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కూడా రావచ్చు. సో మహామొగ్గలానుడు బంతే కూడా అదేవిధంగా జరిగింది. తన అనేక జన్మల పుణ్యఫలం కారణంగా అనమోదర్శి బుద్ధ భగవానుని శాసనకాలంలో మొగ్గలానుడు వారణాసిలోని ఒక కలవారి అంటే ధనవంతుల కుటుంబంలో జన్మించాడు. ఆ సమయంలోనే భగవానుడు హిమాలయాల నుండి అనుకంపంతో ధర్మచారిక చేస్తూ వారణాసిని సందర్శించడం జరిగింది. ఆయనతో పాటు ఎందరో క్షీణాశ్రమ భిక్షువులు ఉన్నారు. మహామొగ్గలానుడు తన మిత్రుని ప్రేరణతో భోజనానికి భగవానుణ్ణి ఇంకా ఆయన భిక్షు సంఘాన్ని కూడా ఆహ్వానించాడు.
ఎంతో శ్రద్ధాభక్తులతో స్వయంగా తన చేతులతో ఆ అనమోదర్శి బుద్ధ భగవానుడికి భిక్షను వడ్డించాడు భగవానుడు. ఆ తర్వాత వారికి ధర్మాన్ని వినిపిస్తాడు. గృహస్థుడైన మహామొగ్గలానుడు మనసులోని సంకల్పాన్ని చెప్పకుండానే గ్రహించిన భగవానుడు నేటి నుండి అపరిమేయ కల్పాల తర్వాత ఇక్ష్వాకు గోత్రంలో గౌతమ బుద్ధుడు జన్మించినప్పుడు ఈ గృహస్థుడు ఆయనకు రెండవ అగ్రశ్రావకునిగా జన్మిస్తాడు. అప్పుడు ఇతడు పరాక్రమవంతుడు, ఇద్దిబల సంపన్నుడు అవుతాడు, అర్హంతుడు అవుతాడు అని ఆ అనమోదర్శి బుద్ధ భగవానుడి కాలంలో భవిష్యవాణి చెప్పినట్టుగా మనకి గ్రంథాల్లో కనబడుతుంది. అయితే మహాతేరులైన సారిపుత్రుడు మహామొగ్గలాన బంతే బుద్ధుడి కన్నా ముందే పరినిర్వాణం చెందుతారు. సారిపుత్ర బంతేమో పౌర్ణమి రోజు, మహామొగ్గలాన బంతే ఏమో అమావాస్య రోజు, అంటే కార్తీక పౌర్ణమి ఆ తర్వాత వచ్చే అమావాస్య. ఇలా పరినిర్వాణం చెందిన తర్వాత కొన్ని రోజులకి వచ్చి జనపదంలో ఉక్కాచలంలో భగవానుడు తన భిక్షు సంఘంతో పాటు గంగానది తీరంలో విహరిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆరు బయట భిక్షు సంఘం మధ్యలో భగవానుడు సూర్యునిలా భాసిల్లుతూ ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఈ భిక్షు సంఘం శూన్యంగా కనబడుతుంది. అగ్రశ్రావకుల పరినిర్వాణం తర్వాత శూన్యంగా కనబడుతుంది. ఎటువైపు వారిద్దరూ ఉంటారో అటు నిండుగా ఉంటుంది. భిక్షువులారా, ఇప్పుడు నాకు ఎలా సారిపుత్ర మొగ్గలానాలు వంటి అగ్రశ్రావకులు ఉన్నారో, గడిచిన సమ్యక్ సంబుద్ధుల శాసన కాలంలో కూడా వారికి ఇలాంటి ఉత్తమ గుణాలున్న అగ్రశ్రావకులే ఉన్నారు. అలాగే రాబోయే కాలంలో కూడా ఏ ఏ సమ్యక్ సంబుద్ధులు ఉంటారో వారికి కూడా ఇలాంటి ఉత్తమ గుణాలున్న అగ్రశ్రావకులే ఉంటారు. భిక్షువులారా, ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే రాబోయే కాలంలో కూడా ఆయా తథాగతుల అగ్రశ్రావకులు శాసనాన్ని చక్కగా ఆచరిస్తారు, భగవానుని ఆజ్ఞలను చక్కగా పాలిస్తారు. నాలుగు పరిషత్తులు వారికి ఎంతో ప్రియమైన వారవుతారు, వారిచే గౌరవింపబడతారు. వారందరూ వీరికి శ్రద్ధాలువులై ఉంటారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అగ్రశ్రావకుల పరినిర్వాణం తర్వాతే బుద్ధుని పరినిర్వాణం జరుగుతుంది. కానీ ఏ సంబుద్ధునికి దుఃఖం కలగదు, శోకం కలగదు, సంతాపం కలగదు. ఎందుకంటే ఏది ఉత్పన్నమైందో అది నాశనమవుతుంది, ఏది నిర్మితమైందో అది వ్యయమవుతుంది, అది వినాశనమవుతుంది. ఏది భంగురమైనదో కదా సారీ, అది భంగురమైనదే కదా. అది వినష్టం అవ్వకుండా ఉండదు, అసంభవం కదా. అది దాని స్వభావం, అది దాని ధర్మం. సో అనిత్యమైనది. అయితే అశోక చక్రవర్తి శాసన కాలంలో మధ్యప్రదేశ్లోని సాంచి ప్రముఖ ధర్మకేంద్రంగా ఉండేది. 300 అడుగుల పరిధిలో 50 అడుగుల ఎత్తుగల విశాలమైన స్తూపం నిర్మింపబడి ఇప్పటికీ చెక్కు చెదరకుండా నిలిచి ఉంది. ఆ స్తూపం నాలుగు వైపులా ఉన్న ద్వారాలపై జాతక కథలు చెక్కబడి ఉన్నాయి. ఇంకా భగవానుని జీవితకాలం అప్పటి సంఘటనలు, రూపకాలు కూడా వాటిపై చెక్కబడి ఉన్నాయి. ఈ స్తూపంలో భగవానుని అగ్రశ్రావకులైన సారిపుత్రుడు, మహామొగ్గలాయనుడి దేహధాతువులు భద్రపరిచి ఉన్నాయన్నమాట. ఈ ఇద్దరు మిత్రులు సారిపుత్రుడు, మహామొగ్గలాన బంతే బుద్ధ శాసనానికి చాలా సేవ చేశారు.